హాయ్ అండి, welcome back to our channel sisters world. ముందుగా అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. అండ్ ఈ రెసిపీ అనేది దసరా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే ఇది దసరాలోనే ఎక్కువగా దొరుకుతుంది నాటు పుట్టగొడుగులు. ఇది చాలా అంటే చాలా మందికి ఇష్టం, నాకు కూడా చాలా చాలా ఇష్టం అనమాట. చాలా మందికి ఫేవరెట్ రెసిపీ అనమాట ఇది. ఇది ఈ సీజన్లోనే దొరుకుతుందండి, సీజనల్ కదా. సీజనల్లో దొరికేవన్నీ కూడా మనం తింటూ ఉండాలి. చాలా విటమిన్స్ చాలా ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. దీని ముందుగా అయితే ఇవి భూమిలో నుంచి వస్తాయి కాబట్టి మనం నీట్గా అనేది వాష్ చేసుకోవాలి. మనం ఎంత నీట్గా వాష్ చేసుకున్నా అది కొంచెం నీచు వాసన అనేది వస్తుంది. సో కొంచెం వేడి నీళ్ళు అనేవి వేసి ఇలా కొంచెం వామ్ వాటర్ అనమాట, వామ్ వాటర్ అనేది వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ బుడగలా ఉన్నాయి అయితే పర్వాలేదు, కొంచెం గొడుగు టైప్లో విచ్చుకొని ఉన్నాయి అయితే అందులో కొంచెం పురుగులు ఉంటాయి ఒక్కొక్కసారి. కొంచెం చూసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. ఇది మనం ఎలా క్లీన్ చేసుకున్నా సరే కొంచెం హాట్ వాటర్లో అనేది వేసుకుంటే పూర్తిగా క్లీన్ అవుతుంది అనమాట. సో ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం హాఫ్గా కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోండి మొత్తం అన్నీ కూడా. ఇలా నీట్గా అన్నీ కూడా తరిగేసుకొని పట్టుకొని పెట్టుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ గొడుగులా విచ్చుకున్నట్లో మధ్యలో కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వాటికి పురుగులు అనేవి ఉంటాయన్నమాట. నీట్గా చూసుకోండి. చూసుకొని వైట్ పురుగులు ఉంటాయి, అవి చూసుకొని కట్ చేసుకోండి. అలా పురుగు వచ్చిందంటే అవి వాడకూడదు, పురుగు రాలేనివి అయితే వాడుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే మనం అవి నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి చిన్నగా చాప్ చేసుకున్నవి ఒక హాఫ్ కప్పు ఆనియన్స్ అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, ఇవి కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఒక 2 టమాటాలు అనేది యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేసుకొని అవి మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, మగ్గే కదా. టమాటాస్ కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు అనేవి వేసుకోండి.
వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇందులోకి మనం వాటర్ వేయకుండానే వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. మనం ఇందులో వాటర్ అయితే ఎక్కువ వాడమన్నమాట, ఎందుకంటే వాటి నుంచి ఎక్కువ వాటర్ అనేది వస్తుంది, బయటకు వస్తుంది ఆ మష్రూమ్స్లోంచి. మష్రూమ్స్ అనేవి నాన్ వెజా వెజ్జా అనేది ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది నాన్ వెజ్ అంటే కొంచెం నీచు వాసన అనేది వస్తుంది కాబట్టి ఇది నాన్ వెజ్ లెక్క వస్తుందా లేదంటే వెజ్ లెక్క వస్తుందా అనేది తెలియదు చాలామందికి. సో మీలో ఎవరికన్నా తెలిస్తే మటుకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, నేను ఇందులో వాటర్ అనేది వేయలేదు, కానీ ఎంత వాటర్ వచ్చిందో చూస్తున్నారు కదా. ఇవి మాత్రం మనం బాగా మగ్గించుకోవాలన్నమాట వాటర్ అంతా పోయేంత వరకు. సో నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. అండ్ కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడేంత కారం అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు, ఆ వాటర్ అంతా ఇంకా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోకి వాటర్ అనేది ఎక్కువ వేయమండి, చాలా తక్కువ వాటర్ అనేది పడుతుంది, ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి. సో వాటర్ అనేది తక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడేంత ఉప్పు అయితే వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడేంత వేసుకోండి. వేసుకున్న తర్వాత చాలా తక్కువ అంటే చాలా తక్కువ అండి, ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ వాటర్ వేసి ఉంటాను నేను, అంతే. ఎక్కువ వాటర్ అవసరం లేదు దీనికి, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇది మనం ఎంత బాయిల్ చేసినా సరే ఈ నాటు పుట్టగొడుగులు అనేవి కొంచెం కసకసమని అన్నట్టుగా అనిపిస్తుంది. అది మీరు ఎంత కుక్ చేసినా మీకు ఆ సెన్సేషన్ అనేది వస్తుంది అనమాట. సో మీరు ఎంత కుక్ చేసినా అది అలాగే ఉంటుంది. ఇదేంటి పచ్చి పచ్చిగా ఉందని అనుకోకూడదు, అది ఉడికిపోయినట్టే, అదే అలాగే ఉంటుంది అనమాట, ఉడికిపోయినట్టే. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చింది, మనకు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే, ఇంకా దగ్గరికి అయిపోయింది కదా. మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టం? ఇది సీజనల్లో దొరికేదే కదా, ఓన్లీ సీజనల్లో దొరుకుతుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అలాగే ఇది కొందరికే కనిపిస్తుందట, అది మీలో ఎంతమంది నమ్ముతారో అది కూడా చెప్పండి. అందరికీ కనిపించదు, కొందరికే కనిపిస్తుంది అని చెప్పేసి అంటారు. అది మీరు కూడా నమ్ముతారా లేదా అన్నది కామెంట్లో చెప్పండి. సో మా రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేస్తే సరిపోదు, పక్కనే ఉన్న గంట బెల్ అనేది క్లిక్ చేయాలి. అలా అయితేనే మేము పెట్టిన ప్రతి వీడియో మీ వరకు వస్తుంది అనమాట. సో కర్రీ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.